వరంగల్ జిల్లా ఎల్కతుర్తి కేసీఆర్ వ్యాఖ్యలకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కౌంటర్ ఇచ్చారు. కేసీఆర్ మంచి సలహాలు ఇస్తే స్వీకరిస్తామని, మనసంతా విషాన్ని నింపుకుని మాట్లాడారని దుయ్యబట్టారు. కాంగ్రెస్ ను విలన్లా సృష్టించే ప్రయత్నం చేశారని దుయ్యబట్టారు. అభివృద్ధి సంక్షేమాన్ని సమంగా ముందుకు తీసుకెళ్తామన్నారు. తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలనా? ఆయన ఆవేదన చూస్తుంటే నవ్వు వస్తోందన్నారు. వరి వేస్తే ఊరే అన్నది కేసీఆర్ కాదా అని పొంగులేటి ప్రశ్నించారు.
సోనియా గాంధీ గారిని దేవతగా అని పొగిడిన మీరు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత మీ ఎంటైర్ కుటుంబం శ్రీమతి సోనియా గాంధీ గారికి సాష్టాంగ నమస్కారం చేసింది మర్చిపోయి ఈనాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏదో విలనగా చిత్రీకరించే తాపత్రయం, ఉక్కురోషం, కడుపంతా విషం పెట్టుకొని మీరు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే చాలా బాధ అనిపించింది. మీరు తెలంగాణ ప్రజల కోసం ఆవేదన పడుతున్నారా, బాధపడుతున్నారా? మీరు ఆ వేదిక మీద చెప్పినట్లు ఏదో బాధపడిపోతున్నట్లు మీరు మాట్లాడే తీరు చాలా నవ్వు కూడా వచ్చింది. ఈ వేదిక ద్వారా వారిని కొన్ని ప్రశ్నించాలనుకుంటున్నా. మీకు రెండు పర్యాయాలు తెలంగాణ ప్రజలు తెలంగాణ భాషలో, వేషలో, యాసలో మీరు మాట్లాడింది నమ్మి మీకు అధికారం ఇస్తే ఎటువంటి తెలంగాణని మీరు ఎలా చిత్రీకరించి ఎలా తెలంగాణ రాష్ట్రాన్ని కొల్లగొట్టారో ప్రత్యక్షంగా తెలంగాణ ప్రజలు గమనిస్త గమనించారు. దానికి ప్రతిఫలం మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో కానీ, తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో మీకు వచ్చిన ఫలితాలు కానీ. అంతేకాదు అంతేకాదు ఏ తెలంగాణ రాష్ట్రంలో మంచి జరుగుద్దని తెలంగాణ ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని ఇస్తే మీరు మంచి సూచనలు చేస్తారు అని తాపత్రయపడ్డాం. అసెంబ్లీకి వచ్చి మంచి సలహాలు ఇస్తారని ఎదురు చూశాం. పదిహేను నెలలు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదారు పర్యాయాలు అసెంబ్లీలు జరిగినా ఏ ఒక్క పొద్దు ప్రేక్షకుడులాగా రెండు పర్యాయాలు నాకు తెలుసు మీరు అసెంబ్లీకి వచ్చారు. ఒకటి బడ్జెట్ పోయినసారి ప్రవేశపెట్టినప్పుడు, మళ్ళీ మొన్న ప్రవేశపెట్టినప్పుడు, రెండు సార్లు మీరు అసెంబ్లీకి వచ్చారు తప్ప మీ అనుభవాన్ని, మీ జ్ఞానాన్ని, మీకు ఎనభై వేల పుస్తకాలు చదివితే ఉన్న అపారమైన తెలివితేటలని ప్రజలకు, తెలంగాణ ప్రజలకు వివరిస్తారని దాంట్లో అసెంబ్లీ సాక్షిగా చెప్తారనుకున్నా. కానీ మీరు అసెంబ్లీకే రాలే.